నా పేరు సాజుద్దీన్.
గట్టి మాట్లాడు కొద్దిగా.
రాత్రి 7 గంటలకి నేను బయలుదేరి 8కి మొత్తం క్లోజ్ చేసి మెయిన్లు గిన్నెలు అన్నీ ఆఫ్ చేసుకొని అన్నీ చూసుకొని వెళ్ళిపోయినాము. పోయి ఇంటికి పడుకున్న తర్వాత 9:30 10కి మధ్యలో జరిగింది. వచ్చే వరకు ఫైర్ ఇంజన్ ఉంది. ఇంటికి జరిగింది.
ఎంత నష్టం అవుతుందన్నా?
నష్టం అంచనా వేయాలంటే బయటికి తీయాలి సార్. మోటార్లు మొత్తం కళ్ళ మామూలుగా 30 లోపల, 20-30 లోపల జరిగింది.
ఏమేమి కాలినాయి అన్న?
అన్ని టేకు సరుకు ఫర్నిచర్ చేయనీకి
చౌకట్లు, కిటికీలు
చౌకట్లు, మంచాలు, దివాన్లు
అది చెప్పు, ఏమేమి చేసా అవి? ఆర్డర్ ఉన్నాయా లేదా?
అన్నీ ఆర్డర్లు.
ఆర్డర్లు అవి తయారు చేస్తాము. ఫర్నిచర్ తయారు చేసినవన్నీ సరుకు తయారు చేస్తాము. సరుకు మొత్తం కాలిపోయింది.
ఉండు, ఉండు, ఒక్క నిమిషం.
ఈ మిషన్లు కాలిపోయినాయి. బీరువాలో ఉన్న మెటల్ మొత్తం కాలిపోయింది.
మొత్తం కాలిపోయినాయి కాబట్టి ఏం మోటార్లు పనికిరావు, పని చేయడానికి రావు. అవి చౌకట్లు చేసేటివి కానీ, ఆర్డర్ ఉండేటివి కానీ, ఆసాములు కానీ ఉంటాయి కొన్ని, అవి కానీ కాలిపోయినాయి.
ఏం షాప్ అనేది?
ఇది కార్పెంటర్ షాప్, చెక్క పని చేసేది. చెక్క పని ప్లస్ ఫర్నిచర్ రెండు చేస్తాం.
ఏమేం చేస్తుంటారు ఈడ?
ఇక్కడ ఫర్నిచరు, చౌకట్లు, వాకిళ్ళు, డ్రెస్సింగ్
ఆల్రౌండ్.
మంచాలు.
టేబుల్, మంచాలు అన్ని రకాలు చేస్తుంటారు. పని చేసేది ఇది కాబట్టి అన్ని రకాలుగా అవసరం ఉండే వస్తువులు కాలిపోయినాయి.
ఇక్కడ ఇంకోటి పొగ చల్లగా
ఎంత మేరకు?
దాంతోపాటు
ఇంకోటి.
నష్టం అంచనా అయితే 30 లక్షలకు అందాజు చెప్తున్నారు. కాలిపోయినాయి కాబట్టి కరెక్ట్ అంచనా వేయలేరు, అందుకోసం కరెక్ట్ చెప్పలేము.
Okay right.
లో రాటాయిస్ పక్కన రాత్రి 9:30కు ఈ కార్పెంటర్ షాపు 15 మంది దాకా వర్కర్లు పని చేస్తారు. ఉపాధి కానీ కోల్పోయింది. ఇప్పుడు సమస్య ఎట్లా ఉందంటే కరెంటు వల్ల జరిగింది. కరెంటు రావడం పోవడం, ఈ కరెంటు వల్ల చాలా అందరికీ ఒక 30 లక్షల దాకా మిషన్లు, 3 టేకు సామాన్లు, దివాన్ కాట్లు ఇటువంటి అన్నీ కాలిపోయినాయి. రేకులతో దేకులు కాలిపోయి ముద్ద అయిపోయినాయి. దానికి మన మినిస్టర్ గారు, మైనార్టీ మినిస్టర్ గారు ఫారూక్ సార్ గారు అయినా కానీ, మన ఎంపీ మేడం శబరి మేడం అయినా కానీ, ఫిరోజ్ అన్న గారు కానీ, వీళ్ళకు ఏదో ఒకటి న్యాయం గవర్నమెంట్ తరఫున ఏమన్నా సాయం చేస్తే వీళ్ళు మళ్ళీ 15 మంది వర్కర్లు పని చేసుకొని మళ్ళీ బతికే అవకాశం వస్తుంది. లేకుంటే 15 మంది కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. ఎందుకంటే బీదవాళ్ళు అందరం పని చేసుకొని బతికేటోళ్ళు ఇక్కడ ఉండేది. దీనికి మేము అందరం రిక్వెస్ట్ చేస్తున్నాము.
మన ఫారూక్ నగర్ వాసి.
మన వార్డు 7వ వార్డు ఇతను తాజుద్దీను, ఇతనిదే షాపు. అందరూ ఈడ ఆర్డర్లు గీడర్లు ఇచ్చి పనులు చేపిస్తుంటారు.